కరీంనగర్ సరిత ఫ్యాషన్స్ దసరా సందర్భంగా ఆదిపోయే కలెక్షన్స్ అతి తక్కువ ధరలకే కలెక్షన్ మాది సెలెక్షన్ మీది రాజీవ్ చౌక్ కరీంనగర్ కరీంనగర్ అనేటటువంటిది ఇది అన్ని వర్గాలకు అన్ని రెవల్యూషనరీ యాక్టివిటీస్ కొరకు ఇది పుట్టి నీళ్ళు కాబట్టి జమాత్ ఇస్లామి హింద్ కూడా ఇక్కడ నుండి ముగ్గురు స్టేట్ ప్రెసిడెంట్ గా నియమితులయ్యారు కాబట్టి జమాత్ ఇస్లామి హింద్ కూడా ఇది మంచి అవకాశం ఇచ్చినటువంటి కరీంనగర్ జిల్లా దానికి అభినందిస్తారు వాళ్ళు ఆ తర్వాత ఏంటంటే జమాత్ ఇస్లామి హింద్ యొక్క ముఖ్య కార్యక్రమాలు ఒకటేంటంటే ఎడ్యుకేషన్ ఎందుకంటే ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేయడానికి ఎడ్యు లిటరసీని పెంపొందించినట్లయితేనే రుగ్మతలు అన్యాయాలు అక్రమాలు మతత్వాలు నశిస్తాయి ఎందుకంటే ఏమి తెలియనటువంటి వారికి ఈ వీరు మతతత్వం వాళ్ళు రెచ్చగొడతారు కాబట్టి ఎడ్యుకేషన్ అనేటటువంటిది అన్నిటికీ అది మూల కారణం అవుతుంది కాబట్టి ఎడ్యుకేషన్మెంట్ చేయడానికి జమాత్ ఇస్లామిక్ కూడా తన వంతు కృషి చేస్తుంది చిన్న స్కూల్స్ నుండి కాలేజెస్ వరకు వారు ఇన్స్టిట్యూషన్స్ ను అడ్మిషన్స్ ఇస్తారు ఇది మత విచక్షణ లేకుండా ఏ మంతస్థులైనా ఎవరైనా సరే దీంట్లో అడ్మిషన్స్ తీసుకోవచ్చు రెండవది ఏంటంటే సోషల్ ఇష్యూస్ సామాజికంగా వెనుకబడిన ఉన్నటువంటి వారిని లేదా ఏదైనా బాధలో ఉన్నటువంటి వారిని లేదా డిజాస్టర్స్ కురైనటువంటి వారిని ఆదుకోవడానికి ప్రయత్నం చేస్తుంది కొంతకాలం కిందనే చూశారు కామారెడ్డిలో ವರ್ಷ ಭೀವರ್ಷರೋ ಅಕ್ಕ ಮುಸ್ಲಿಂ ಜಮಾತ ಇಸ್ಲಾ ಹಿಂದ್ ಸಭ್ಯ ಕನವಂತ ಕೃಷಿ ವಾರತ್ನಿಸ್ರು ಎರೇ ಮಾನವ ದೃಪ ಸಹಕಾರ ಸೇವಲು ಮಾನವ ಸೇವೆ ಮಾಧವ ಸೇವ ಅಂಟರ್ ಕದ ಅದೇ ಈಸ್ಲಾಂ ಇವತ್ತೋಧನ ಮಹಾಪ್ರಭುತ ಸಲ್ಲಾಹುಲ್ ಬೋಧನೆ ఎందుకంటే ఒకరు ఆకలితో ఉన్నప్పుడు నీవు కడుపు నిండా అన్నం తిన్నట్లయితే నీలో విశ్వాసం లేదు అని చెప్పబడి మరి భూమిపాసులపై మనం కరుణ చూపినట్లయితే దైవం కూడా మనపై కరుణ చూపడం మనం ఎంతవరకు అయితే ఆపదలో ఉన్న వారిని ఆదుకోమో దైవం కూడా మనం కష్టాల్లో ఉన్నప్పుడు మనకు ఆదుకో కాబట్టి మనకు దైవ సహాయం కావాలంటే మనం ఇతరులకు సహాయం చేయాలి పైన ఇచ్చేటటువంటి చేయి మనదీ కానీ కింద తీసుకునేటటువంటి ఆ వ్యక్తి చేయి కాదు అది దైవం తీయవుతుంది కాబట్టి మనం ఏదైనా సహాయం చేసినట్లయితే డైరెక్ట్ గా అది దైవానికి పంపబడుతుంది కాబట్టి ఈ సహాయ సహకారాలు కూడా చేస్తున్నాం ఇంకోటి లాస్ట్ లో ఏంటంటే మనం అందరం ఆల్ ఇండియా లెవెల్లో ఎన్నో కులాలు మతాలు వర్గాలు ఉన్నాయి మరి ఇవన్నిటి ఉన్నప్పటికీ కూడా మనలో ఏకత్వం భిన్నత్వంలో ఏకత్వం అనేటటువంటి విషయం ఉంది అందువలక మనలో సహనము ఓర్పు సుహృద్భావము వాత్సల్యము ఇవి ఉన్నంతసేపే మన దేశంలో శాంతి నెలకొల్పబడుతుంది కాబట్టి దేశంలో శాంతి రావాలంటే సౌఖ్యము రావాలంటే మనం అందరము కలిసిమెలిసి ప్రశాంతంగా జీవితం గడిపేటటువంటి వాతావరణం మనము నెలకొల్పినట్లయితే అది అందరూ డెవలప్ కావచ్చు కాబట్టి మన దేశ సమృద్ధి కోసం అభివృద్ధి కోసం మనమందరము అంటే పాటపడవలసి ఉంటుంది కాబట్టి అందరూ సుఖశాంతులతో జీవితం గడిపేటటువంటి పరిస్థితులు మనం కల్పించాలని వారు ఆశిస్తూ ఆశించారు ఆ తర్వాత మన డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ గారు చెప్పినటువంటి విషయం ఏంటంటే ఫస్ట్ లో మనం ఈ వన్ మంత్ ఏదైతే క్యాంపెయిన్ ఉందో మహాప్రఫ్లాసం జన్మదిన మాసాన్ని పురస్కరించుకొని ఈ ట్వంటీ ఫిఫ్త్ ఆగస్ట్ నుండి ట్వంటీ ఫిఫ్త్ సెప్టెంబర్ వరకు ఈ ఏమేం చేయబోతున్నాం అనేటటువంటి విషయాలు మా ప్రెస్ మిత్రులందరికీ వివరించడం జరిగింది అదేవిధంగా తదనుగుణంగా అన్ని కార్యక్రమాలు చేపట్టడం జరిగింది చివరగా ఈ మూడు రోజుల ఎక్స్పో ఉంది ఎగ్జిబిషన్ ఉంది ఆ ఎందుకంటే ఈ స్థీమ్ ఈ ఒక నెల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మహాప్రవక్త సల్లాహు సల్లం వారు బోధించినటువంటి విషయాలు కేవలం ముస్లింల మాత్రమే వర్తించవు మహాప్రవక్త సల్లాహు సల్లం అందరి ప్రవక్త కారుణ్యమూర్తిగా అతను అభిర్వహించాడు కాబట్టి ఇతని బోధనలు మహాప్రభక్త సల్లాహ సలం వారి బోధనలు అందరికీ చేరవేయడానికి ఆ ప్రయత్నం చేశాము ముస్లింలు ముస్లిమేత అందరికి కూడా అది కాకుండా మనిషికి ఆ తర్వాత మగవారైనా ఆడవారైనా వాళ్ళు నాలుగు లో ఉంటారు అంటే ఒక తల్లి రూపంలో ఒక కొడుకు రూపంలో ఒక భర్త రూపంలో ఒక అన్న రూపంలో ఉంటాడు మరి ఆడవాళ్ళైతే ఒక తల్లి రూపంలో ఒక బిడ్డ రూపంలో ఒక భార్య రూపంలో ఒక చెల్లి రూపంలో ఉంటారు మరి ఈ కుటుంబ వ్యవస్థ అనేటటువంటిది ఈ నలుగురు పురుషులు మరియు నలుగురు స్త్రీలు ఏవైతే ఉన్నారో వాటి మీద ఆధారపడి ఉంది కాబట్టి కుటుంబ వ్యవస్థ సౌఖ్యంగా సజావుగా ఎలా సాగుతుంది మహాప్రవత సల్లాహల్లం ఏ విధంగా బోధించారు తండ్రి పాత్ర ఏముంది తండ్రి పాత్ర కేవలం అన్నపానీయాలు తన పిల్లలకు అందించడమే కాదు వారికి మంచి సంస్థ అంటే మంచి విద్య బోధనలు చేయాలి వారికి సరైనటువంటి మార్గం చూపాలి మరి అలాంటప్పుడే వాడు పెద్ద అయిన తర్వాత తల్లిదండ్రులకు సేవిస్తారు మరి ఆ విధంగా జరగడం విభర్త ఉన్నప్పుడు భార్యల పిల్లలతో ప్రేమగా ఉదారంగా వాత్సల్యంగా ఉండాలి మరి ఈ రోజుల్లో కుటుంబ వ్యవస్థలో అంటే పెత్తనం చలాయించడానికి భార్య పిల్లలపై ఎక్కువగా దౌర్జన్యం చేస్తుంటారు ప్రతిరోజు మనం పేపర్లో చూస్తూనే ఉంటాం ఏదో విధంగా విధంగా భార్యల పట్ల ఏ విధంగా అయితే వీరు దౌర్జన్యం చేస్తున్నారు అదే విధంగా ఒక కొడుకు ఉన్నట్లయితే వాడు పెద్దగైన తర్వాత తల్లిదండ్రులు ఏ విధంగా సేవించాలి వాళ్లను ఎందుకంటే వీడు యబనానికి వచ్చి ఎప్పుడు వాళ్ళు వృద్ధులైపోతారు కాబట్టి వారికి తగినంత సేవ చేయాలి వారికి కూడా హక్కు చెల్లించాలి ఎందుకంటే మహాబురా సుల్లా సలం ఇస్లాం ప్రకారము తండ్రి మరణించిన తర్వాత ఆస్తిలో మగపిల్లలతో పాటు ఆడవాళ్ళకు కూడా హక్కు ఉంది కాబట్టి అది హరించడానికి వీల్లేదు అన్న అందరికీ కుటుంబంలో ఉన్నటువంటి వారికి అందరికీ సమానంగా ఆస్తిని పంపకం చేయాలి అదేవిధంగా స్త్రీల హక్కులు ఉన్నాయి అది కూడా వివరించబడింది తల్లిగడం జరిగింది అది కాకుండా ఈ ఎక్స్పోలో ఈ ఎగ్జిబిషన్లో మహాప్రవత సల్లా చాలం జీవితం యొక్క ముఖ్య అంశాలపై అక్కడ మోడల్స్ రూపంలో చూపించడం జరిగింది ఎందుకంటే చదవడం వినడానికంటే ఎక్కువగా మనం ఏదైనా ఒక దాన్ని చూసినప్పుడు అది మన మైండ్లో ఉంటుంది కాబట్టి ఆ కృషి చేయడం జరిగింది మన మీడియా మిత్రులు ప్రింట్ ఎలక్ట్రానిక్ మిత్రులందరూ మాకు సహాయ సహకారాలు అందించారు వారికి ధన్యవాదాలు తెలిపారు అది కాకుండా మా స్టేట్ ప్రెసిడెంట్ గారు ఏమన్నారంటే మీ అందరికీ మీరు ఉన్నటువంటి పొజిషన్లో ఇంకా పైకి ఎదగాలని మీ ఛానల్ ఇంకా అభివృద్ధి చెందాలని ఇంకా మీరు పైకి ఎదిగి మీ యొక్క ఈ న్యూస్ అంటే మీ యూట్యూబర్స్ కానీ ఛానల్స్ కానీ స్టేట్ లెవెల్లో ఇంకా ఎదగాలని నేను కోరుతున్నాను ఆశిస్తున్నాను ప్రార్థిస్తున్నాను అని మీకు మంచి ఉపదేశం ఇచ్చారు ఇంతటితో తెలియజేస్తున్నాను